నమస్కారం. ఈరోజు మన రెండు వేల ఇరవై నాలుగులో మన పిఠాపురం నియోజకవర్గం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది నిజంగా మన నియోజకవర్గానికి చాలా మంచి శుభ పరిణామాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత చాలా కాలం నుంచి మనకి నియోజకవర్గాలు ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మన పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధిలో చాలా వెనకబడి ఉంది. ఎందుకంటే ఇక్కడ వ్యవస్థ అంతా కూడా అభివృద్ధికి దూరంగా ఉండడం వల్ల చూస్తున్నాం, ఈ సంత కూడా చాలా డెవలప్మెంట్లో వెనకబడి ఉంది. ఎంతోమంది నాయకులు వస్తున్నారు కానీ ఇక్కడ ఈ సంతను కూడా డెవలప్ చేయలేదు. అలాంటి సందర్భంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక నీతికి నిజాయితీకి ఒక ఆదర్శవంతమైనటువంటి భావాలు కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం నిజంగా మనం చేసుకున్న అదృష్టంగా మనం భావించాలి. ఎందుకంటే ఆయన ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే మన నియోజకవర్గం చాలా రకాలుగా అభివృద్ధి చెంది చాలా ఉన్నత స్థితికి వెళ్ళి రాష్ట్రంలోనే ఒక మంచి నియోజకవర్గంగా మార్చడానికి ఆయన కృతకృత్యులై మన పిఠాపురం నియోజకవర్గం మనందరినీ నమ్మి మనం బలపరుస్తాం అనే ఒక నమ్మకంతో ఈ పిఠాపురాన్ని అభివృద్ధి చేయాలని, ఒక ఆధ్యాత్మికతగా ఒక మంచి ప్రదేశంగా ఒక హబ్గా తయారు చేయాలని ఆయన కంకణం కట్టుకుని ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మనందరం కూడా ప్రతి ఒక్కరూ కార్యకర్తలా పనిచేసి ఆయన నిజాయితీ అయినటువంటి వ్యక్తికి ఓటేసే భాగ్యం మనకు కలిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈసారి తప్పకుండా ఒక నిజాయితీ అయిన మనిషికి ఓటేసి మన పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మీ అందరూ కృషి చేస్తారని మన సందర్భంగా తెలియజేస్తున్నాను.
జై జనసేన, జై జనసేన.
ఈ విషయాన్ని ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలనే ఒక ఉద్దేశంతో మేము ఈరోజు ఒక పాంప్లెట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది మీ అందరి సమక్షంలో, అంటే ఒక రైతుల ఒక రైతుల సమక్షంలో మనం ఈ పాంప్లెట్ రిలీజ్ చేసుకోవడం అనేది నిజంగా, ఎందుకంటే రైతులంటే పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ కాబట్టి ఆయన రైతుల్ని బాగా అభిమానిస్తారు. కాబట్టి మీ అందరి సమక్షంలో ఆ పాంప్లెట్ ఇలా రిలీజ్ చేయాలని మేము భావించడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ఎవరో ఒకరు ఒక రైతు వచ్చి మా పాంప్లెట్ని ఓపెన్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం.